క్యూఆర్ స్కాన్ కోడ్తో ప్రజల ముందుకు వెళ్ళబోతున్నామంటూ మాజీ సీఎం Jaganmohan Reddy స్పష్టం చేశారు. తాడేపల్లికి సంబంధించి కేంద్ర కార్యాలయంలో ఏపీకి సంబంధించి ముఖ్యంగా జిల్లా ఇన్ఛార్జీలు, కోఆర్డినేటర్లు, నియోజకవర్గ కోఆర్డినేటర్లు, వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో ప్రత్యేక సమావేశమయ్యారు మాజీ సీఎం Jaganmohan Reddy. ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంలో ఒక పక్క కూటమి ప్రభుత్వం సంబరాలు చేసుకుంటుంటే ప్రజలకు ఇచ్చిన హామీలు, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ఏదైతే ప్రధానంగా Chandrababu Naidu ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం కారణంగా ప్రజలు ఎంత నష్టపోయారు, వారికి రావాల్సింది ఎంత, నష్టపోయింది ఎంత, గత ఏడాది పరిస్థితి ఏంటి, ఈ ఏడాది పరిస్థితి ఏంటి, ఇలా పలు విషయాలు ఒక QR scan కోడ్తో ప్రజల ముందుకు వెళ్ళబోతున్నామని 5 పర్యాలుగా అంటే 5 వారాలు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా Jaganmohan Reddy తెలియజేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇది తప్పు అని ప్రశ్నిస్తే కూటమి ప్రభుత్వానికి సంబంధించి కేసులు అన్యాయంగా పెడుతున్నారంటూ కూడా Jaganmohan Reddy పేర్కొన్న పరిస్థితి నెలకొంది. కేంద్ర కార్యాలయానికి సంబంధించి తాడేపల్లిలో ముఖ్య నేతలతో ఈ సమీక్ష అయితే మాత్రం నిర్వహించారు. పెద్ద ఎత్తున ఏపీకి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా హాజరయ్యారు. దాదాపు సుదీర్ఘంగా 3 గంటలకు పైగా ఈ సమీక్ష జరిగింది. Jaganmohan Reddy దాదాపు సమయం అంతా కూడా మాట్లాడిన పరిస్థితి నెలకొంది. కూటమి ప్రభుత్వం ప్రధానంగా ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంలో అనేక పథకాలు ప్రజలకు ఇస్తామని మాటలతో ప్రభుత్వం ఏర్పడిందని, అయితే ఈ ఏడాదంతా కూడా ప్రజలకు అన్యాయం చేశారని, రెండో ఏడాది ప్రారంభమైనప్పటికీ కూడా ఇప్పటికీ అదే విధంగా కూటమి ప్రభుత్వం ఉందంటూ కూడా పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. ఇప్పటికే ఉచిత ఫ్రీ బస్సు, అదేవిధంగా అనేక పథకాలు, ఫ్రీ బస్సుతో పాటు తల్లికి వందనం పథకం అనేది, ఇలా దాదాపు ఎన్ని పథకాలు ప్రభుత్వానికి సంబంధించి ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చింది, ప్రస్తుతం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలాంటి పథకాలు మాత్రమే ఇస్తుంది, ఎన్ని పథకాలు పెండింగ్ లో పెట్టింది, ఒక క్యూఆర్ స్కాన్ అంటే ఆ స్కాన్ ఏదైతే క్యూఆర్ స్కాన్ ఉందో దాన్ని స్కాన్ చేస్తే దానికి సంబంధించి చంద్రబాబు ఇచ్చిన హామీలు అందులో వేసినవి ఎన్ని, వేయనివి ఎన్ని, అన్ని కూడా స్పష్టంగా వస్తాయని ప్రధానంగా తెలియజేశారు. సారాంశం మొత్తం ఈ వైఎస్ Jaganmohan Reddy మాజీ సీఎం సంబంధించి ఏదైతే ప్రధానంగా మాట్లాడారో ఇందులో క్యూఆర్ స్కాన్ అనేది ప్రధానమైనదని చెప్పుకోవచ్చు. మరోపక్క Red Book రాజ్యాంగం అనేది ఏపీలో అమలవుతుందని కూడా తెలియజేశారు. ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపితే, ఇది మీ తప్పు అని అడిగితే ఖచ్చితంగా వాటిపై కేసులు పెట్టే విధంగా ముందుకి Red Book రాజ్యాంగం అమలవుతుందంటూ కూడా మాజీ సీఎం పేర్కొన్న పరిస్థితి నెలకొంది. గత కొన్ని రోజుల కిందట Jaganmohan Reddy మాట్లాడిన మాటలు దాదాపు 2 గంటలు క్లుప్తంగా చంద్రబాబు నాయుడుకి సంబంధించి ఏదైతే హామీలు ఇచ్చారో వాటిపై పూర్తిగా విశ్లేషించడం జరిగిందని, వాటిలో ఒక అరగంట తీసుకుంటే పూర్తిస్థాయిలో అర్థమవుతుందని నేతలకు వివరించారు. ఈ హాఫ్ అన్ అవర్ జగన్ మాటలు, మరోపక్క ఈ క్యూఆర్ స్కాన్ తో ప్రజల ముందుకు వెళ్లాలనేది ప్రధానంగా జగన్ కోరుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దీన్ని దశల వారీగా అంటే 5 వారాల పాటు ఈ కార్యక్రమాలు 5 దఫాలుగా నిర్వహిస్తున్నట్లుగా Jaganmohan Reddy అయితే తెలియజేశారు. ఇది జిల్లా కేంద్రాలలో జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జీలు కావచ్చు, అధ్యక్షులు కావచ్చు, ముందుగా ఈ క్యూఆర్ స్కాన్స్ కోడ్తో ప్రజల ముందుకు వెళ్లే విధంగా అయితే మాత్రం Jaganmohan Reddy అయితే ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, పేదలు, గతంలో జగన్మోహన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే మాట ఇచ్చామో ప్రజలకు అన్ని పథకాలు కూడా పూర్తి స్థాయిలో వేయడం జరిగిందని, తద్వారా పేదవాడి మొహంలో ఒక చిరునవ్వు చూసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేసిందని పేర్కొన్నారు. ఇలాంటి తరుణంలోనే అంతకుమించి పథకాలు వేస్తామని మాటలు చెప్పి ఆ ప్రభుత్వం ఏదైతే కూడా ప్రభుత్వంతో మాటలకే పరిమితమైందంటూ కూడా జగన్ ఎద్దేవా చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. గత కొన్ని రోజుల కిందట Chandrababu Naidu ఈ విధంగా మాట్లాడారంటూ కూడా Jaganmohan Reddy ఎద్దేవా చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. నేను ఏం మాట్లాడారంటే Chandrababu Naidu ఏదైతే ఇది రిబ్బన్ల కటింగ్ ప్రభుత్వం కాదు, రిబ్బన్ల కటింగ్ చేయకుండానే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అభివృద్ధి చేస్తున్నామంటూ కూడా Chandrababu Naidu అనడం హాస్యాస్పదంగా ఉందంటూ కూడా జగన్ పేర్కొన్న పరిస్థితి. అసలు ఎక్కడ చేసావు చంద్రబాబు అంటూ కూడా జగన్ ప్రశ్నించిన పరిస్థితి మాత్రం నెలకొంది. రాష్ట్రంలో అభివృద్ధి ఎక్కడ కనిపించింది? ఏడాదిలో దేశంలో ఎక్కడా లేని విధంగా ఏడాది పరిపాలనలో ప్రజల్లో ఇంత తీవ్రమైన తిరుగుబాటు వచ్చిన పార్టీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అంటూ కూడా జగన్ ఎద్దేవా చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తం దాదాపుగా 4 గంటల వ్యవధిలో రాష్ట్ర అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ముఖ్యంగా ప్రధానమైన లీడర్లతో సమావేశమైన Jaganmohan Reddy ప్రధాన అంశాలు ఈ క్యూఆర్ కోడ్ అంటే కూటమి ప్రభుత్వం ముఖ్యంగా Chandrababu Naidu అధికారంలోకి వచ్చి రావక ముందు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో అందులో హామీలు ఇచ్చిన పథకాలు లిస్ట్, రానివి లిస్ట్, ఇలా క్లుప్తంగా వివరించే విధంగా క్యూఆర్ స్కాన్ తో ప్రజల ముందుకు వెళ్తామని కూడా Jaganmohan Reddy తెలియజేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. తాడేపల్లికి సంబంధించి అప్డేట్ ఈ విధంగా ఉంది.